విద్యార్థులు యువత మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుని ఉద్యోగ అవకాశాలు పొందాలని వరంగల్ పచ్చువ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు హనుమకొండ జేఎన్ఎస్ఎస్ ఇండోర్ స్టేడియంలో తెలంగాణ యువజన సర్వీసెస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను శుక్రవారం నిర్వహించారు ఈ మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ వేలాది మంది విద్యార్థులు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వివిధ కంపెనీలు ఈ మెగా జాబ్ మేళా నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు యువతకు మంచి రోజులు వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో సమీక్షలు వివిధ కంపెనీలతో చర్చలు నిర్వహిస్తూ ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని అన్నారు మెగా జాబ్ మేలాకు వచ్చిన వారు ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు సో ఐ ఓన్లీ ఎంకరేజ్ అండ్ అడ్వైజ్ ఆల్ యంగ్స్టర్స్ ఆల్ యూత్ యువర్ ఆల్ హియర్ సో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ గురితో కూడా అందరూ ఉన్నారు వెరీ వెరీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొఫైల్స్ కూడా ఉన్నాయి సో ప్లీజ్ యూస్ దిస్ ఆపర్చునిటీ డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ అండ్స్ యూత్ అఫేర్స్ అండ్ రిపోర్ట్స్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ జాబ్ మెల్లాస్ ద లాస్ట్ టూ ఇయర్స్ చేశారు అండ్ ఆల్మోస్ట్ ఆల్ దెబ్బ ఆర్ వెరీ బిరిక్ సక్సెసెస్ మేదక్ ఖమ్మం ఈవెన్ హైదరాబాద్ లో చేసిన అన్ని జాబ్ మేల్స్ కూడా ఫోర్ థౌసండ్ టు ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ప్రతి దానిలో ప్లేస్ అయ్యారు సో ఇట్స్ వెరీ గుడ్ ఆపర్చునిటీ ఫర్ ధనం ఆల్సో అండ్ ఫ్రమ్ మై సైడ్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ సైడ్ యూస్ దిస్ డే వైజ్ Job mail and make sure that you get appropriate job offer as per your qualification. Make sure you see what all positions are available, what all type of companies are available. As far as I can see, many, many sectors companies could have organized some pharmaceuticals, some consulting services, some uh, different types of IT sector companies could have organized. So please be careful about the kind of selection you are making, what is your qualification, whether the offered position is as per your qualification or not and the, where is the job. Some jobs are being offered in Hanuman, some jobs are being offered in Hyderabad. So as per your situation, you may choose and you may interview for the same. బట్ వీ షుడ్ ఆల్సో నాట్ ఫర్ గెట్ దట్ వెన్ ఆఫర్ అప్లై ఫర్ ఫస్ట్ జాబ్ అలాగే ఫర్ ఫస్ట్ ఫ్యూ జాబ్స్ అప్పుడు మనం మా మ్యాక్సిమం మెంబర్స్ అయితే కొంచెం దూరంగా పోయి కొంచెం షిఫ్ట్ చేసి మనం అందరూ కూడా కొంచెం కష్టం కష్టం చేస్తేనే యూ విల్ ప్రోగ్రెస్ ఫర్దర్ ఇన్ కరియర్ అండ్ ఇన్ఫార్మ్ దట్ చాలా మంది మెంబర్స్ ఆర్ నాట్ విల్లింగ్ టు మూవ్ అవుట్ ఫ్రమ్ ద హోమ్ టౌన్ మోస్ట్ ఆఫ్ ద మెంబర్స్ వాంట్ టు షిఫ్ట్ స్టేట్ జాబ్స్లో ఆస్ క్లోజ్ టు హోమ్ టౌన్ దట్ పాసిబుల్ దట్ ఈస్ వెరీ వెల్ ఇఫ్ పాసిబుల్ If opportunity comes little far also we should take that opportunity because you know for career progression, for uh, advancement of, we have to do some efforts and definitely youth members and students have to be ready to do that. So again I wish you all the best and I hope by end of day there will be a very good report with the number of students being placed. Also I congratulate Groove uh, Consultancy Services, the company that is organizing today in the, uh, partnership. విత్ దిపార్ట్మెంట్ దమ్ ఆల్సో ఆల్ దెస్ట్ అండ్ ది అరేంజ్మెంట్స్ గుట్ ఆఫ్టర్ బికాస్ కొంచెం సమ్ యూనో కంప్లికేషన్ అక్కడ ఉంటుంది కొంచెం క్రౌడింగ్ కూడా ఉంటుంది సో ప్లీజ్ మానిటర్ త్రూ అవుట్ దే దఫిషియన్ నెంబర్ ఆఫ్ ఆఫీసర్స్ కూడా ఉంటారు దిల్ బి హెల్ టు సపోర్ట్ యువ బట్ ప్లీజ్ మేక్ షోర్ విత్ దట్ కొంచెం సిస్టమేటిక్ త్రూ వాలంటర్స్ అండ్ మేనేజ్మెంట్ ఆఫ్ క్యూస్ చేస్తే యూ విల్ బీ ఏబుల్ టు గెట్ మచ్ బెటర్ రిజల్ట్స్ అండ్ ఐ థింక్ హ్యాపీకెన్స్ విల్ ఆల్సో బీ ఏబుల్ టు బెనిఫిట్ ఆర్ దింటర్ ప్రోగ్రామ్ సో థ్యాంక్ యూ అండ్ విషన్ ఆల్ దెస్ట్ థ్యాంక్స్ మనం విద్యార్థులు డిగ్రీ ఆఫ్ లేబర్ అనే దాని మీద ఆలోచించాలి తప్ప మనం ఒకటి చేసుకుంటూ మునుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ పోవాలి మరి నిజంగా కూడా మూడు వేల ఐదులో అంటే అది మనం ఐదు వేలు ఉంటే పదివేల ఐదు అప్లికేషన్స్ అనుకున్నాం కానీ మూడు వేల ఐదు రావడం అంటే అది అసలు ఎందుకు అర్థం కాదు కానీ ఏది ఏదేమైనా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సభ్యులు చేసుకునే వాపర్ అందరికీ ప్రొస్సెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఏ ఇబ్బంది ఎదుర్కొంటున్నాయి కాబట్టి సిస్టమేటిక్గా అందరూ కలిసి పద్ధతి పరిపాలన చేసుకుంటూ పోవాలి సాయంత్రం వరకు వస్తే వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తే సాయంత్రం వరకు అప్లికేషన్ వస్తే చాలా చాలా సంతోషం వేరే వేరే కంపెనీస్ కూడా ప్రైవేట్ కంపెనీస్ కూడా ఇలాంటి జాబ్ మీద పెట్టడానికి ఎన్ఆర్ఎస్ కానివ్వండి కొంత హైదరాబాద్ ఉన్నటువంటి పార్టీ కానివ్వండి ఇక్కడ లోపల కూడా మేము ఇస్తామని చెప్పి ముందుకు రావడం జరుగుతుంది వాటిని కూడా కలెక్ట్గా చర్చించి మనం మళ్ళా కలెక్టర్ కానివ్వండి డిప్యూటీ కలెక్టర్ కానీ అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా గా ఎక్కడ ఏ తేడా లేకుండా ఫుల్ టైం చేసారు కూడా ఉన్నారు అందరూ కూడా ఇలా కూడా మంచి రోజులు వచ్చినాయని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి దాంట్లో యువతకు ఏ విధంగా ఉద్యోగాలలో ఇచ్చేయాలనే ఆలోచనతో పొద్దుగా లేస్తే రివ్యూ పెట్టుకుంటూ కంపెనీస్తో చర్చించుకుంటూ వీటి మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ రెవెన్యూ జనరేట్ చేయాలి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని ఆలోచన చాలా గట్టిగా ఉండడం మాకు కూడా సంతోషం అనిపిస్తుంది మీ అందరికీ కూడా ఆ I'm here yesterday today. Okay.